యాక్టును వ్యతిరేకించేటువంటి ముసుగు లోపట ఈ దేశం లోపట ఇస్లామిక్ మతోన్మాద శక్తులు అరాచకాలను సృష్టిస్తూ ఉన్నారు. వక్ఫ్ బోర్డు పార్లమెంట్ ఆమోదించినటువంటి చట్టానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాల పేరుతోటి పశ్చిమ బెంగాల్ లోపట దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాలపైన దాడులు, హిందువులపైన దాడులు, హిందూ మహిళలపైన అకృత్యాలు చేస్తూ ఈ దేశాన్ని దారులు ఇస్లాం చేస్తాం, గజ్వాయే హిందూ చేస్తాం ఈ దేశం మీద అని పెట్టరేగిపోతున్నటువంటి మతోన్మాద శక్తులారా, అరే ఔరంగజేబ్ వారసులారా, ఛత్రపతి శివాజీ వారసులు కదిలిండ్రురా, గుర్తుంచుకోండి అని చెప్తా ఉన్నాం. పశ్చిమ బెంగాల్ లోపట రాష్ట్రపతి పాలన విధించాలా, పశ్చిమ బెంగాల్ లోపట హిందువులపైన రక్షణ కోసము కేంద్ర ప్రభుత్వం అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా భాగ్యనగరంలో కూడా ఎంఐఎం రజాకార్లు రెచ్చిపోతూ ఉన్నారు. ఈ భాగ్యనగరంలోకి చొరబడ్డటువంటి బంగ్లాదేశ్ చొరబాటుదారులను, రోహింగ్యా చొరబాటుదారులను ఉపయోగించుకొని ఇక్కడ కూడా నగరంలో అశాంతిని సృష్టించాలని కలలు కంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ యొక్క మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి హిందూ సమాజమా, నిద్ర లేవండి. ఈ యొక్క మతోన్మాద భావజాలాన్ని బొందబెట్టి భవిష్యత్తు భారతాన్ని కాపాడుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ఈరోజు దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్ లోపల రాష్ట్రపతి పాలన విధించాలా, మతోన్మాదులకు కొమ్ము కాస్తున్నటువంటి ఆ యొక్క మమతా బెనర్జీ ఒక్క నిమిషం కూడా పదవిలో ఉండడానికి అనర్హురాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాం.
ఈ యొక్క ప్రభుత్వాలన్నీ కూడా, సెక్యులర్ ప్రభుత్వాలన్నీ కూడా మరి వాళ్లకు మరి ఎడారి పటాలకు సహకరిస్తుంటే మరి బీజేపీ ఒక్కటి మాత్రమే మనకు హిందువులకు సహకరిస్తుంది. అటువంటి బీజేపీకి మనం అండగా ఉందాం. మరి అదేవిధంగా మరి హిందువులను రక్షించుకుందాం, మనము పశ్చిమ బెంగాల్ రక్షించుకుందాము. ఇది ఆలోచించడం చేస్తూ ఉన్నారు. మరి మనమంతా కూడా ఈ రోజు నగర్ రాజీవ్ చౌక్ ప్రాంతంలో మరి మమతా బెనర్జీ ఆగడాలకు నిరసన కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాము.
कदम कदम पर लड़ना सीखो, जीना है तो जीना है तो मरना सीखो।